Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న, వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక సర్టెన్ పీపుల్ని జ్ఞాపకం చేసుకునే దినం. ఏ దినం? క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న వారిని జ్ఞాపకం చేసుకొని వారి కొరకే ప్రార్థించే దినం. ఎందుకు ఈ మాట చెప్తున్నాను? ఈరోజు వరల్డ్ క్యాన్సర్ డే. దేవుని బిడ్డలారా, ఒకవేళ మీలో ఎవరైనా ఈ వాక్యం వింటున్నటువంటి మీలో ఎవరైనా క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నారా? మీ కుటుంబీకులు కావచ్చు, బంధువులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, లేదా నీవే కూడా కావచ్చు. ఏ క్యాన్సర్, లంగ్ క్యాన్సర్ కావచ్చు, మౌత్ క్యాన్సర్, థ్రోట్ క్యాన్సర్, ఏ క్యాన్సర్తో నువ్వు బాధపడుతూ ఉన్నప్పటికీ కూడా నువ్వు భయపడనక్కర్లేదు. ఏమైపోతుందో ఏమో, ఏమైపోతుందో ఏమో, చాలా ట్రీట్మెంట్లో ఉన్నాను కానీ మెరుగు కావటం లేదు, ఈ వ్యాధి నన్ను విడిచిపోతుందా లేదా అన్నటువంటి భయము, ఆందోళనతో ఉన్నావా? ఏం జరగదు. డాక్టర్లు ఒకవేళ ఎన్ని చెప్పినా కూడా ఉదయం వాటన్నిటికీ అతీతంగా శక్తిమంతుడైన దేవుడు చెప్తున్నాడు. ఈ క్యాన్సర్ డే సందర్భంగా దేవుడిస్తున్న ఒక అద్భుతమైనటువంటి వాగ్దానం, నిర్గమకాండం పదహైదవ అధ్యాయం ఇరవై ఆరో వచనం, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. యేసయ్య స్వస్థపరచలేనటువంటి వ్యాధి అంటూ ఈ ప్రపంచంలో ఏది కూడా లేదు. ఉదయకాల సమయంలో దేవుని సేవకుడిగా చెప్తున్నాను, క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నావా? ఎక్కడైతే ఏ అవయవం అయితే నిన్ను బాధిస్తా ఉందో అక్కడ నీ చేయి పెట్టుకో. ఇప్పుడే యేసు నామములో ప్రభు నిన్ను ఆ వ్యాధి నుండి సంపూర్ణంగా విడిపించి పరిపూర్ణ స్వస్థత అనుగ్రహించునుగాక. పరిశుద్ధుడ తండ్రి, నీకు వందనాలు. క్యాన్సర్ వ్యాధితో ఎవరైతే ప్రభు బాధపడుతున్నారో ఈ వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రభా, వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా ఎవరైతే క్యాన్సర్ వ్యాధితో ప్రభా బాధపడుతున్నారో ఇప్పుడే ఆ వ్యాధిగ్రస్తుల్ని హస్తము నాయన చాపి ముట్టమని ప్రార్థన చేస్తున్నా. ఇప్పుడే క్యాన్సర్తో వ్యాధి నాయన బాధపడుతున్నటువంటి బిడ్డలు, వ్యాధిగ్రస్తులకి ఇప్పుడే సంపూర్ణ స్వస్థత, పరిపూర్ణ స్వస్థత యేసు నామములో కలుగునుగాక. నీవు కలువరి సిలువలో పొందిన దెబ్బల ద్వారా మాకు స్వస్థత కలుగుచున్నది ప్రభువా. క్యాన్సర్ వ్యాధి ఇప్పుడే లయమైపోవునుగాక, వారిని విడిచిపెట్టిపోవునుగాక. సంపూర్ణ స్వస్థత ఇచ్చినటువంటి మా దేవుడు మహిమపరచబడునుగాక. స్తుతిస్తూ ఘనపరుస్తూ స్వస్థపరిచినందుకు వందనాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. God bless you.